చిన్నపిల్లలు అనేక ఆకారాల్లో పుడతారు. ఈ ఫోటోలో మీరు చూస్తున్నటువంటి బాబుని టర్టిల్ బాయ్ అని పిలుస్తున్నారు అతని ప్రాంతంలో. స్కూల్లో ఈ పిల్లాడితో ఎవరైనా పిల్లలు స్నేహం చేయడానికి కూడా భయపడేంతగా ఇతని వీపు వెనకాల చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ బాబు పేరు ముంతావు. ఈ యొక్క పరిస్థితి వల్ల ఈ పిల్లాడు పాపం స్కూల్కి వెళ్ళడం కూడా మానేశాడు. ఒక బ్రిటిష్ టీవీ ఛానల్లో ఇతని యొక్క పరిస్థితిని, ఇబ్బందిని, అతని పేరెంట్స్ యొక్క ఆర్థిక లేమి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇతని కష్టం దూరం అయింది. అతని బాగు కోసం చాలామంది టీవీలో వచ్చినటువంటి వార్తని చూసి డొనేషన్లు ఇవ్వడం మొదలుపెట్టారు. ముంతావు వెనకాల ఉన్నటువంటి ఆ షెల్ని విదేశీ డాక్టర్లు పనిగట్టుకుని అతని దగ్గరికి వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళి తమ సొంత ఖర్చులతో ఇంకా ఉంటే కొంత అమౌంట్గా వచ్చినటువంటి డొనేషన్ని వాడుకుని అతని బీవీ వెనకాల ఉన్నటువంటి షెల్ని తీసేశారు. ఇప్పుడు అతను తన ఊళ్ళో హ్యాపీగా పిల్లలతో కలిసి ఆడుకుంటున్నాడు. ఈజిప్ట్లో పుట్టినటువంటి మనార్పే మేడ్ అనేటువంటి ఒక బాలికకి రెండు తలకాయలున్నాయి. తన తల్లి గర్భంలోంచి బయటకు వచ్చేటప్పుడే రెండు తలలతో వచ్చింది ఈ పాప. పక్క పక్కన కాకుండా తల పైన ఒక తల ఆనుకుని అతుక్కుని పుట్టారు. మనార్ యొక్క బ్రెయిన్లో ఒక ఇన్ఫెక్షన్ రావడంతో అవతల తలకాయని తీసేశారు వైద్యులు. మరొక కథని చూద్దాం ఇప్పుడు. 8 ఏళ్ల ఈ పాప చైనాలోని ఒక గ్రామంలో పుట్టింది. కొంతమంది ఇది బాబో పాపో అర్థం కాక ఫిష్ బాయ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ పిల్లాడి ముఖం మొత్తం కూడా ఒక చేపలాగా ఉంటుంది. ఒక రేర్ స్కిన్ డిజార్డర్తో ఈ పిల్లాడు బాధపడుతున్నారని వైద్యులు కనిపెట్టారు. 25,000 మందిలో ఒకే ఒక్కరికి ఈ డిజార్డర్ వస్తుందట. పుట్టినప్పుడు ఏం కనిపించదు, కానీ దాదాపు 6 నుంచి 8 సంవత్సరాల వయసులో ఎదుగుతున్న క్రమంలో ఈ డిజార్డర్ ఆ మనుషులకి అంటుకుంటుంది. ఈ పిల్లాన్ని కూడా వైద్యులు దగ్గరుండి మడి వైద్యం చేయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మరొక కథ చూద్దాం. యుగాండాలో ఉండేటువంటి ఈ పిల్ల ఎలిఫెంటైసిస్ అనేటువంటి ఒక వింత జబ్బుతో బాధపడుతున్నాడు. మనిషి యొక్క కాళ్ళు ఈ రోగం వచ్చినప్పుడు ఒక ఎలిఫెంట్ లాగా, ఒక ఎలిఫెంట్ యొక్క కాళ్ళలాగా మారిపోతాయి. తన యొక్క కుటుంబంకి సంబంధించినటువంటి ఆర్థిక స్థితి ఇబ్బందికరంగా ఉండడంతో ఎంతోమంది డొనేషన్లు వేసుకుని ఈ పిల్లాడికి వైద్యం చేయించడానికి సహకరిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని intresting videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.